అగ్ని ప్రవేశం చేసే దేవుడు అండి, ఆయన ప్రేమ అది. మరి ఆయన కాకెవరు పూజార్హుడు? పూజార్హుడు బలము, శౌర్యము, పరాక్రమము, శక్తి మాత్రమే కాదు, మమత, ప్రేమ, అనురాగము, వాత్సల్యము మొదలైనవన్నీ ఉన్నాయి. దూకేస్తాడంతే. అలా దూకి కాపాడకపోయినా స్తోత్రం అన్నారు వీళ్ళు. వీళ్ళ తెగింపెట్టుందో చూడు. ఇటు వీళ్ళ భక్తిలోని ప్రభావాన్ని చూశాడు. అసలు వీళ్ళ మొండితనం ఏందిరా, సావటానికి కూడా సిద్ధపడ్డారు. అతడు ఎంత శక్తివంతుడు కాకపోతే, ఎంత అతన్ని ఎంత ప్రేమించకపోతే వీళ్ళు ఎంత తెగించారు. సరే, వీళ్ళ తెగింపుకు అట్లా ఉంచు, ఆయన చూడు ఎంత బాగా అగ్నిలోకి వచ్చాడు. స్తోత్రం. కాసేపు లోపల సంచరించారు ఆ గుండంలో. అప్పుడు అంటాడు బయటుండి, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారలారా, మహోన్నతుని సేవకులారా, సేవకులారా. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? బయటికి రండి. ఏం నువ్వు బావచ్చుగా లోపలికి. నెబుకద్నెజరు పోతే ఏమవుతాడు? ఖాళీ కిలో బూడిదవుతాడో లేదో తెలియదు మరి. అందుకే అంటున్నాడు బయటికి రండి, రండి ఆయన రండి. ఆహా రాజా, నీవే మమ్మల్ని లోపలికి వచ్చి సాదరంగా ఆహ్వానించాలంటే ఏమనేవాడు? నేను వస్తే ఏమవుతానో నాకు తెలుసు, మీరు రండి నాయన, ఇప్పటికే ముగ్గురు అయిపోయారేడా. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, ఐ బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు,
భక్తుడా, దిగులు చెందకు నీవు,
జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన అది జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు.
యేసయ్యున్నాడు.
భయము చెందకు భక్తుడా,
ఈ మాయలోక ఛాయలు చూచినప్పుడు.
హల్లెలూయా, హల్లెలూయా.
నీవు పొందవలసిన ఘోరమైన శ్రమను నీ స్థానంలో తానే పొందడానికి భూమి మీదికి ప్రవేశించిన ప్రభు, తన దాసుల యొక్క అగ్ని వంటి శ్రమను తప్పించడానికి తానే అగ్ని ప్రవేశం చేసిన ప్రభు. ఈ అగ్ని ప్రవేశము చూడండి, తండ్రి తన కుమారుని మన కోసం పంపినట్టుగా అక్కడ కూడా తన దాసుల కోసం దూతగా తన కుమారుని పంపాడు. దీన్ని బట్టి మనకు కలిగిన నిరీక్షణ ఏంటంటే, కాపాడుటకు సమర్థుడు, కాపాడటం కోసం అవసరమైతే అగ్నిగుండంలో కూడా దూకుతాడు, మన కోసం వస్తాడు. గొప్ప నిరీక్షణ ఈ మాటను బట్టి మనకు లభిస్తుంది. మనకు లభిస్తుంది. మన కోసం అగ్నిలోకి దూకుతాడు దూకుతాడు. ఒకవేళ వచ్చి కాపాడకపోయినా పర్వాలేదు, మనమైతే ఆయన కొరకు సాక్షులమై నిలవాలి. దీన్ని బట్టి ఏం కలుగుతుంది మనకి? నిరీక్షణ. ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత అద్భుతమైన నిరీక్షణ, ఎంత భరోసా. అసలు వాళ్ళ మొండితనం చూడు. ఏ కాపాడటానికి సమర్థుడు, కాపాడకపోయినా పర్వాలా, కాపాడకపోయినా పర్వాలేదు, అవును పర్వాలా, ఆయన బాధ్యతను ఆయన నెరవేర్చకపోయినా పర్వాలా, ఆయన అయితే నమ్మకస్తుడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఒకవేళ నెరవేర్చకపోయినా పర్వాలా, మేమైతే మాత్రం ఆయన అసహించుకునే పని మాత్రం మేము చెయ్యం, ఆయనకు అవమానం తెచ్చే పని మాత్రం మేము చెయ్యం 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 చెయ్యం. అటు ఆయన అందులో ప్రత్యక్షం అవటం, వీళ్ళు ఆయన మాట కోసం నిలబడటం, ఈ రెండు వీనికి మైండ్ పోయింది. ఎవరికి? నెబుకద్నెజరుకి. పోయి అంటాడు, ఈయనొక్కడే పూజార్హుడు, ఆరాధనీయుడు, స్తోత్రార్హుడు, ఆరాధనకర్హుడు, సన్నుతించదగినవాడు, సేవించదగినవాడు. హల్లెలూయా. గొప్ప నిరీక్షణ. ఈరోజు ఈరోజు యేసు శిలువ శ్రమలను ధ్యానిస్తా ఉన్నారు. ఇక్కడ గుర్తుపట్టుకోవాలి, యేసుని మన నిమిత్తం శిలువకు అప్పగించిన వాడెవరు? మన పరలోకపు తండ్రి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒక్కసారి చూడండి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒక్కసారి తీయండి, ఒక్క మాట మీకు చూపించాలి నేను. ముప్పై ఒకటవ వచనం చదువు.
ఇట్లుండగా ఏమందుము?
ఇట్లుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
అది కదు. కొంతమందికి ఏం భయమో భయం, వాళ్ళు ఏం చేస్తారో, వీళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు ఏమన్నా చేస్తారేమో, వీళ్ళు ఏమన్నా దారి కాసి కొడతారేమో, వాళ్ళు ఏమన్నా చేస్తారేమో, ఏమన్నా అటాక్ చేస్తారేమో, ఏమన్నా జరిగిద్దేమో అని ఏం భయమో భయం కొంతమందికి.
ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు మన పక్షముననుండగా మనకు విరోధి ఎవడు? విరోధి ఎవడు? మనకు శత్రువై బతికి బట్టగట్టగలిగేవాడెవడు? దేవుడు మనల్ని అప్పగించకుండా మనల్ని ముట్టగలిగేవాడెవడు? వాడెవడు? తాకగలిగేవాడెవడు? ఇంతైనా సరే మనకు హాని తలపెట్టగలవాడెవడు? పెట్టగలవాడెవడు? మన పక్షమున ఉన్నవాడు దేవుడే. దేవుడే. ఏం లేదు, ఓవర్ యాక్షన్ చేస్తే ఏం లేదు. ఒక్కసారి శ్వాసను పైకి తీసుకున్నాడంటే వీడు పోతాడు. ఆయన శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసములు చావు పుట్టుకలకు కారణమవుతున్నట్టున్నాయి. తెలుసా మీకు? తెలుసా మీకు? ఓ పాట ఉంది, అది పాడొచ్చో లేదో మరి, రాజ్యము బలము సాంగ్ వస్తుందా? ఏం చేద్దాం? అందులో అంటాడు చావు పుట్టుకని శ్వాసలని అని. ఒకసారి అవసరంలా, శ్వాస తీసుకుంటే కొన్ని ప్రాణాలు పోతున్నాయి, మళ్ళీ శ్వాస వదిలితే కొన్ని జీవులు పుడుతున్నాయి. ప్రభు దేవుడు ఆయన మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? మనకు విరోధి ఎవడు? కోటి మంది విరోధులైతే మాత్రం ఏం చేయగలరు? మీ తండ్రి సెలవు లేకుండా మీ శిరస్సు మీద ఒక వెంట్రుకైనను ఎవ్వడునూ పెకలించలేడు, తొలగించలేడు, కదిలించలేడు. ఇంకా దడా ఆయాసం ఎందుకు? భయంలో బతికేవాడు క్షణక్షణం చేస్తాడండి. అర్థమైందా? తెగించినోడు ఒక్కసారే చేస్తాడు, తెగించినోళ్ళు ఒక్కసారే చేస్తారు. కానీ భయంతో బతికే వాళ్ళు క్షణక్షణం చేస్తారు.
క్షణక్షణం చేస్తారు.
అందుకే చెప్తున్నా, పరిస్థితులు ఏవైనా కావచ్చు, శ్రమలు ఎన్నైనా కావచ్చు, గుర్తుపెట్టుకో, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
అందుకే చెప్తున్నా, శ్రమలు ఎన్నైనా కావచ్చు, గుర్తుపెట్టుకో, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
విరోధి ఎవడు?
విరోధి ఎవడు?
విరోధి ఎవడు?
విరోధి ఎవడు?
విరోధి ఎవడు?
విరోధి
మనల్ని ఎదిరించి నిలవగలిగేది ఏది? మనల్ని గెలవగలిగేది ఏది? ఏది లేదు. సమస్త పరిస్థితులను శాసించగల సార్వభౌముడే మన దేవుడు. ఇట్లుండగా ఎట్లుండగా ఇంత పెద్ద ప్లాన్ కలిగి ఉండగా పైనంతా కూడా ప్రణాళిక వివరిస్తాడు.
కలిగి ఉండగా పైనంతా కూడా ప్రణాళిక వివరిస్తారు.
ఇట్లుండగా దేవుడు మన పక్షమందుండగా మనకు విరోధి ఎవడు? ఆ తర్వాత చదువు.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక వెనుక తీయక
మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
ఆ అద్దుగద్దుగద్దుగో అక్కడే ఉందండి సమాధానం. అది అర్థం కాకపోవటమే మన దరిద్రం. అక్కడే ఉంది సమాధానం. మనకిచ్చిన యేసయ్య ఎవరు అనుకుంటున్నావు? పరలోక తండ్రి మనకిచ్చిన యేసు ఎవరు అనుకుంటున్నావు? ఓన్లీ నీ ఆత్మకు రక్షకుడే కాదండోయ్, నీకు సమస్తము తానే అయి ఉన్నవాడు.
సొంత దేశంలో పనులు సరిగా లేక దూరదేశం వెళ్ళి పైసలు సంపాదించుకొస్తానని ఒక భర్త భార్యకి చెప్పి బయలుదేరాడంట. ఓడలో ప్రయాణం, కొన్ని రోజులు జర్నీ. చచ్చి చెడి టిక్కెట్కు మాత్రం డబ్బులు సంపాదించుకున్నాడు. ఎంతకి? టిక్కెట్కి మాత్రం. భార్య అడిగింది, ఏమయ్యా ఈ డబ్బులన్నీ టిక్కెటే వచ్చింది, మరి ఓడలో తిండి తిప్పలు ఎట్లా చేస్తావు అని అడిగింది. పిచ్చి మొఖమా, ఓడలో పనులు దొరుకుతాయి, హోటళ్ళు ఉంటాయి, నీకెందుకు, నేను ఎట్లనో తిప్పలు పడి పోయి వస్తా, నాకు అవకాశం ఇవ్వు, నేను పోయి సంపాదించుకొస్తా. టిక్కెట్ దొరికితే చాలు, ఓడలో ఏ పనైనా, ఊడ్చే పనైనా, కడిగే పనైనా, ఏ పనైనా చేసి తిండి తిని అక్కడికి చేరి పని చేసుకొని పైసలు తీసుకొని వస్తా, నీకెందుకు అని ధైర్యం చెప్పి వెళ్ళాడు. టికెట్ తీసుకొని ఓడెక్కాడు. సరే, ఉన్న డబ్బులన్నీ కరెక్ట్గా టికెట్ ఖర్చు సరిపోయినాయి. ఇక ఫుడ్ కావాలి. ఓడ స్టార్ట్ అయింది, సముద్రం మీద ప్రయాణం స్టార్ట్ అయింది, కొన్ని రోజుల ప్రయాణం. ఇక ఆ ఓడలో హోటళ్ళు రకరకాలవి ఉంటాయి. పాపం పోయి అడుగుతున్నాడు, అయ్యా ఏదన్నా పని ఇప్పించండి అయ్యా, డబ్బులు ఏం అవసరంలో, అంత అన్నం పెడితే చాలు అంటున్నాడు. మాకు ఫిక్స్డ్ ఉంటారు, అదనంగా మాకు ఒక్కడు కూడా అవసరం లేదన్నారు వాళ్ళు. గుండె జారిపోయింది. ఎక్కడ ఎన్ని చోట్ల ట్రై చేసినా ఎక్కడ పని దొరకలా. పని దొరికితే ఏం లేదు, నాకు అన్నం పెడితే చాలు అంటున్నాడు. ఎవరు పనిలే. ఒకరోజు అయిపోయింది, ఎండుకున్నాడు. రెండు రోజులు అయిపోయింది, ఎండుకున్నాడు. మూడు రోజులు అయిపోయింది, ఎండుకున్నాడు పాపం. నాలుగు రోజు ఇక లాభం లేదని తెగించాడు. హోటల్కి పోయాడు. పెద్ద డబ్బులు ఉన్నోళ్ళలాగా వాడికి కావాల్సిన అన్నీ పెట్టించుకొని తిన్నాడు. ఏం చేస్తారు, సముద్రంలో వేయలేరుగా నన్ను, రోడ్డు అయితే దిగి పోరా అంటారు, సముద్రంలో ఎత్తి వేయలేరుగా, తిన్నవారు ఖచ్చితంగా వాళ్లే పని చేయించుకుంటారులే, నేనైతే ఆకలికి ఉండలేనని తిన్నాడు. మొత్తం కడుపు నిండా తిన్నాడు. నాలుగో రోజు పాపం మూడు రోజులు ఎండుకున్నాడు కదా, నాలుగో రోజు తిన్నాడు. మరీగా తిన్న తర్వాత భయం పడుతుంది, ఎందుకు ఊరుకోరుగా. ఇక పైసలు తీసుకుంటారు కదా కౌంటరు, అక్కడికి పోయి చెబుతున్నాడు, అయ్యా ఆకలి ఉండలేక తిన్నా, మీరు ఏం పని చెబితే అది చేస్తా, డబ్బులు మాత్రం నా నేను ఇచ్చుకోలేను, నా దగ్గర లేవు అన్నాడు. అప్పుడు ఆ టేబుల్ మీద టేబుల్ దగ్గర కూర్చున్నాడు అన్నాడు, డబ్బులు ఎవడు అడిగాడు నిన్ను అన్నాడు. అదేంది సార్ అంత తిండి తిన్నాను డబ్బులు కట్టకపోతే ఎట్లంటే, వారు పిచ్చోడా, నువ్వు టికెట్ తీసుకున్నప్పుడే నీ ప్రయాణానికి సరిపోయినంత ఫుడ్ మిల్స్ బిల్ అంతా కూడా అందులోనే వసూలు చేసుకుంటాం మేము, టికెట్లోనే ఉందిరా మొత్తం, నువ్వు తినేదానికి ఏది కావాలంటే అది తినొచ్చు నువ్వు అన్నాడు.
ఇప్పుడు ఆడు ముఖం ఎట్ట పెట్టుంటాడు? ఓరే నా పిచ్చి, మూడు రోజులు ఎండుకున్నాను కదరా దుర్మార్గులారా. ఇంకా పోయి మళ్ళీ పడ్డాడు పోయి. ఎంత తినో ఇక లేదు బిల్లు. ఎందుకంటే ఇన్ని రోజుల ప్రయాణానికి సరిపడినంత ముందు ఆ టికెట్లోనే చెల్లించబడింది. అలాగే మన కోసం అనుగ్రహించబడిన దైవ కుమారుడి ద్వారానే మనకు కావాల్సిన సమస్తము అనుగ్రహించబడింది ప్రియులారా.
అనుగ్రహించబడింది ప్రియులారా.
ఈ ఒక్క రహస్యం అర్థమైతే ఎంత బాగుండు మనకి.
ఈ ఒక్క రహస్యం అర్థమైతే ఎంత బాగుండు మనకి.
యేసయ్య ఒకనికి దొరికితే వానికి సమస్తము దొరికినట్లే. అది అసలు సత్యం.